Praise the Lord. మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం, జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనది. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవాది దేవుడు మనందరితో మాట్లాడుతున్నారు. జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనదని పలుకుతున్నారు. దేవునికి స్తుతి కలుగునుగాక. మరి ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? ఎవరు మనకిస్తారు? ఎవరి దగ్గర మనం నేర్చుకోవాలి అన్నప్పుడు అదే సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయంలో ఐదో వచనం నుంచి కొన్ని మాటలు మనము ధ్యానం చేద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము, నా నోటి మాటలను మరవకుము, వాటి నుండి తొలగిపోకుము. జ్ఞానమును విడవక ఉండిన ఎడల అది నిన్ను కాపాడును, దాన్ని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. జ్ఞానము సంపాదించుకున్నటియే జ్ఞానమునకు ముఖ్యాంశము. నీ సంపాదన ఎంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము, దాన్ని గొప్ప చేసిన ఎడల అది నిన్ను హెచ్చించును. దాన్ని కౌగిలించిన ఎడల అది నీకు ఘనతను తెచ్చును. అది నీ తలకు అందమైన మాలిక కట్టును, ప్రకాశమానమైన కిరీటమును నీకు దయచేయును. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడగుదువు. జ్ఞాన మార్గమును నేను నీకు బోధించుచున్నాను, యథార్థ మార్గములో నిన్ను నడిపించుచున్నాను. నీవు నడిచినప్పుడు నీ అడుగులు ఇరుకున పడదు, నీవు పరిగెత్తినప్పుడు నీ పాదములు త్రొట్టిల్లదు. ఉపదేశమును విడిచిపెట్టక దాన్ని గట్టిగా పట్టుకొనుము, అది నీకు జీవము గనుక దాన్ని పొంది ఉండము. ఆమేన్. దేవునికి మహిమ కలుగుగాక. ఇక్కడ గొప్పగా పలుకుతున్నారు, జ్ఞానాన్ని సంపాదించుకోమంటున్నారు. ఎవరైతే జ్ఞాన మార్గంలో నడవాలని బోధిస్తున్నారో, ఉపదేశిస్తున్నారో, ఆ మార్గంలో వెళితే ఖచ్చితముగా మనల్ని హెచ్చిస్తుందని, అది మనకి సంపదగా ఉంటుందని, అది మనల్ని రక్షిస్తుందని, మంచి మార్గంలో నడిపిస్తుందని ఇక్కడ వాక్యం సెలవిస్తుంది. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు పలికి ఉన్నారు, నేనే సత్యమును జీవమును మార్గమునని పలికారు. మరి సత్యాన్ని ప్రకటించారు, జీవాన్నిచ్చు మార్గాన్ని చూపించారు. మనమందరం కూడా ఆ మార్గంలో పయనించాలి. పయనించినప్పుడు దేవుడు జ్ఞానముతో నింపుతాడు, శక్తితో నింపుతాడు, మనల్ని బలపరుస్తాడు. దేవునికి మహిమ కలుగుగాక. మరి ఈ దినము ప్రత్యేకించి దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. సామెతల గ్రంథం నుంచి జ్ఞానము ముత్యముల కన్నా శ్రేష్టమైనదని పలుకుతున్నాడు. మరి మనము జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, వివేకాన్ని సంపాదించుకోవాలి, ఆలోచన శక్తిని మనము మార్చుకోవాలి. మరి ఇది ఎక్కడ దొరుకుతుందంటే పరిశుద్ధ గ్రంథం చదివినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. దేవునికి మహిమ కలుగుగాక. మరి ఆది కాండంలో గొప్పగా మరి దేవుడు భూమి ఆకాశమును సృజించి సమస్తమును సృజించి మరి మరి ఆయన పోలిక చొప్పున మరి మనిషి రూపంగా తయారు చేశారు ఆదాము గారిని. దేవునికి స్తోత్రం కలుగుగాక. మరి ఎంతో జ్ఞానాన్ని దేవుడు మనకు నేర్పిస్తున్నాడు, ఎంతో వివేకాన్ని మనకి దేవుడు నేర్పిస్తున్నాడు. ఆయన మార్గంలో నడవమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం కూడా ఆయన మార్గంలో నడవాలి. మరి మనం దీన్ని మరి మన హృదయము తెరచి పట్టుదలతో దీన్ని మనము అవలంబించినప్పుడు, నేర్చుకున్నప్పుడు, నడిచినప్పుడు దేవుడు గొప్పగా మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. కనుక విశ్వాసంతో ప్రార్థన చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువారు మనకు బోధించిన బోధను, ఆయన చూపిన మార్గంలో ఇతరులు కూడా నడిపిద్దాం, ఇతరులకు కూడా ఆ జ్ఞానాన్ని పంచుదాం. మరి గొప్పగా ఆశీర్వాదం పొందుకుందాం. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, కృపగల తండ్రి, ప్రభా నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అవును ప్రభా, జ్ఞానం సంపాదించుకోవాలంటే, వివేకం సంపాదించుకోవాలంటే ప్రభా ముందుగా దేవుని యందు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం నేర్చుకోవడం ద్వారా జ్ఞానం సంపాదించుకుంటాం, వివేకాన్ని సంపాదించుకుంటాం. ప్రభా ఇక్కడ మరి హెచ్చించబడతామని వాక్యం సెలవిస్తుంది. ప్రభా నీకు స్తుతులు, స్తోత్రం. అవును ప్రభా, ఎవరైతే జ్ఞానము కొదవగా ఉందో మరి వాళ్ళు అడగవలనని ఇక్కడ వాక్యం కూడా సెలవిస్తుంది ప్రభా. అవును తండ్రి, జ్ఞానం కొదగా ఉన్న వాళ్ళు అడగాలి, దేవుని సన్నిధిలో మొరపెట్టాలి, ప్రార్థించాలి, వివేచన కలిగి అడగాలి, వివేచన కలిగి ప్రార్థించాలి. ప్రభువా, ఈ దినం ప్రత్యేకించి మాకు జ్ఞానమును వివేచనను కలగజేయమని ప్రభా, మేము మాట్లాడేటప్పుడు ప్రభా తండ్రి నీకు మహిమకరంగా ఉంటకు నీ కృపను చూపించమని, సహాయం చేయమని, ఏబిడైతే ప్రార్థిస్తుందో, అడుగుతుందో, మొరపెడుతుందో ప్రతి ఒక్క కుటుంబానికి కూడా తండ్రి ప్రభా జ్ఞానాన్ని అనుగ్రహించమని, అది ముత్యము కన్నా ఎంతో శ్రేష్టమైనదని, ఎంతో విలువైనదని, ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవాలని ప్రతి ఒక్కరిపై నీ పరిశుద్ధ ఆత్మను కుమ్మరించి నడిపించి రక్షించమని మన ఆదుడు మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకొని బ్రతిమాలుకుని పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you one and all.